ఈరోజు మీరు మహానందికి రావడం కారణం ఏంటంటే ఓం నమ శివాయ ఈరోజు మా ఫ్రెండ్స్ అందరం కలిసి మేము మహానందికి రావడం జరిగినది స్వామికి పాలాభిషేకము నీళ్ళభిషేకము చేసి శివునికి మనస్ఫూర్తి కోరుకున్నాము మరోసారి రెండోసారి సీఎం జగన్కి అవకాశం ఇవ్వాలని చెప్పి మేము కోరుకుంటున్నాము ప్రతి సర్వే జగన్కే చూపిస్తున్నవి ఆయన పరిపాలన ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నాము అలాగే నంద్యాల మా శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు గెలవాలి ఆయనకు మంత్రి పదవి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వాలని చెప్పి యువకుడు ఉత్సాహంగా ఉన్నాడు కాబట్టి మేము ఆయనకు రావాలని మనసుకుని కోరుకుంటున్నాము అలాగే శిరిశైల నియోజకవర్గం మా శిల్ప చక్రపాణి రెడ్డి గారు కూడా గెలవాలని మనసుకుని కోరుకుంటున్నాము ఏదైతే ప్రజలు ప్రతి ఒక్కరూ జగనే రావాలని మహిళలు అయితేనేమి ప్రతి ఒక్కరూ జగనే సీఎం జగనే సీఎం అని చెప్పి అంటున్నారు వాళ్ళదే నిజమైతుంది జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇప్పటి నుంచి నాయకులను కార్యకర్తలను ప్రతి ఒక్కరిని ఒక కంట చూపు కనబెట్టి అందరికీ న్యాయం చేయాలని మేము మనస్ఫూర్తి కోరుకుంటున్నాము జై శిల్ప జై జగన్ అలాగే ఒకటో వార్డు మా కంచుకోటలా ఉంది ఆ కంచుకోటను మేము ఎప్పుడు నాయకులు నాయకులైతేనేమి కార్యకర్తలు అయితేనేమి వాలంటీర్లు అయితేనేమి ప్రతి ఒక్కరూ సైనికులా కష్టపడినారు అయితేనేమి కన్నమ్మ గారైతేనేమి గారు అయితేనేమి అందరూ ప్రతి ఒక్కరు చాలా కష్ట పడ్డారు పేర్లు ఒకరికొకరు ఒకరు చెప్పలేకపోవచ్చు అందరూ కష్టపడినారు జై శిల్ప జై జై శిల్ప